శ్రీమాత్రే నమః. అమృతధార ఆశ్రమము శ్రీ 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 నారాయణ స్వామీజీ వారి ఆధ్వర్యములో ప్రతి శుక్రవారము నాడు అనేక గ్రామాలలో నిర్వహణ అవుతున్నటువంటి ఇంటింటా లలితా పారాయణ కార్యక్రమం ఏదైతే అద్భుతంగా నిర్వహణ జరుగుతుందో, ఆ లలితా పారాయణాన్ని మనందరి ఇండ్లలో సామాగ్రి కావచ్చు, పూజా విధానాన్ని మనం ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి అనే అంశాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకొని మనందరి ఇండ్లలో మనం ప్రారంభం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం పూజా సామాగ్రిని ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి అనే అంశాన్ని మనం ఇప్పుడు చూద్దాం. శ్రీమాత్రే నమః. అయితే ఈ విధంగా మనం అమ్మవారి పీటను సిద్ధం చేసుకోవాలి. మొట్టమొదటిగా ఒక పీటను మన ఇంట్లో పెట్టుకొని, పీట పైన ఎర్రటి బ్లౌజ్ పీస్ను వేసుకొని మనం పూజా సామాగ్రిలో మొట్టమొదటిగా అమ్మవారి ఫోటోను మనం సిద్ధం చేసుకోవాలి. అమ్మవారి ఫోటో లలిత అమ్మవారిది కావచ్చు, లేదా లక్ష్మీ అమ్మవారిది కావచ్చు. మన ఇంట్లో ఉన్నటువంటి అమ్మవారి ఫోటోకి ఇలా చక్కగా మనం అలంకారం చేసుకోవాలి. తదుపరి మొట్టమొదటిగా పూజా సామాగ్రిలో మనం గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలు మరియు అమ్మవారికి సమర్పణ చేయడానికి కొన్ని పుష్పాలను కూడా మనం సిద్ధం చేసుకోవాలి. అయితే ఇలా సామాగ్రిని అంతా కూడా మనం సిద్ధం చేసుకుని మొట్టమొదటిగా మనము, మన కుటుంబ సభ్యులు, మన చుట్టుపక్కల ఉన్నటువంటి మహిళలందరినీ కూడా ఈ పారాయణ కార్యక్రమానికి మనం పిలుచుకొని అందరికీ కూడా మనం మొట్టమొదటిగా బొట్టు పెట్టుకొని మొట్టమొదటిగా మనం దీప ప్రజ్వాలన చేసుకుంటాం. మొట్టమొదటిగా దీపాలను వెలిగించి అమ్మవారికి మరియు మన స్వామివారికి నమస్కారం చేసుకొని చక్కగా లలితా పారాయణాన్ని మనం ప్రారంభం చేసుకుంటాం. లలితా పారాయణాన్ని పూర్తి చేసుకొని చక్కగా అమ్మవారికి పుట్నాలు, బెల్లము మరియు విశేషంగా మనం బెల్లపన్నం కూడా అమ్మవారి ప్రీత్యర్థంగా నైవేద్యాన్ని మనం చూయించవచ్చు. మనము యథాశక్తిగా నైవేద్యాన్ని చూయించి తదుపరి మంగళహారతి చేసి వచ్చినటువంటి ముత్తైదులందరూ ఎవరైతే ఉన్నారో మన ఇంటికి వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ కూడా పసుబొట్టునిచ్చి అమ్మవారి నైవేద్యాన్ని ప్రసాదంగా ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నా. ఇలా పూజా సామాగ్రిని, పీటను మనం సిద్ధం చేసుకొని లలితా పారాయణాన్ని చేసుకొని అద్భుతంగా అమ్మవారి అనుగ్రహం మనము పొందుదాం. మన చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ఇండ్లలో లలితా పారాయణాన్ని చేస్తూ వాళ్లకు కూడా లలిత అమ్మవారి అనుగ్రహాన్ని అందిద్దాం. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. ఈ విధంగా మనం పూజా సామాగ్రిని అంతా కూడా సిద్ధం చేసుకుని అమ్మవారి పారాయణాన్ని మనం అందరం కూడా చేయాలి. అయితే ప్రత్యేకించి చెప్పేటటువంటి అంశం, చాలామందికి లలితా పారాయణం వస్తుంది, కానీ కొందరికి లలితా పారాయణం రాదు. అయినా కూడా మేము లలితా పారాయణాన్ని చేయాలి, ఈ మహాయజ్ఞ కార్యక్రమంలో పాల్గొనాలి అని అనుకునేటటువంటి ప్రతి ఒక్కరు కూడా మన Amrutadhara Balkonda యూట్యూబ్ ఛానల్లో అద్భుతంగా లలితా పారాయణాన్ని రికార్డ్ చేసింది.
మీరు లలితా పారాయణాన్ని వింటూ పుస్తకాన్ని కనుక ముందర పెట్టుకుంటే అద్భుతంగా 3 నుంచి 4 వారాల్లో మనం పుస్తకాన్ని చూస్తూ చదివే స్థితికి వచ్చేస్తాం. కాబట్టి పారాయణం చేయదలిచిన ప్రతి ఒక్కరికి కూడా ఆడియో కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకుందాం. ఈ అమ్మ అనుగ్రహాన్ని మన ఇంట్లో ప్రారంభం చేసి అందరికీ అమ్మ అనుగ్రహాన్ని అందిద్దాం. శ్రీమాత్రే నమః.